హే హాయ్, అందరికీ ముందుగా happy దసరా. Welcome back my channel Vallinadh kids vlogs. మీ ఊర్లో దసరాని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. మా ఊర్లో మేమైతే చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అందులో కొన్ని కొన్ని వీడియోస్ నాకు గుర్తొచ్చినప్పుడు నేను క్యాప్చర్ చేసిన వీడియోస్ అన్నీ నేను మీకు ఈరోజు అప్లోడ్ చేస్తాను. దాని వెనుకున్న స్టోరీ కూడా చెప్తాను. వీడియోస్ లేకపోతే ఏంటబ్బా, స్టోరీస్ అంతా నేను చెప్తాను కదా. యాక్చువల్లీ ఈ వీడియోస్ కూడా నేను షూట్ చేయలేదు, మా ఫ్రెండ్స్ మా సిస్టర్స్ వీడియో తీసి నాకు పంపించారనమాట. నా ఛానల్కి నేను ఎఫెక్ట్ పెట్టకపోయినా వాళ్ళు ఎఫెక్ట్ పెడుతున్నారు. So thank you so much. ఇంకా చిట్టి మేము ఒక 2 డేస్ ముందు వెళ్ళామన్నమాట. అక్కడ చిట్టి అయితే బాగా ఎంజాయ్ చేసింది. చిట్టిని చూసి మా నాన్న కూడా వచ్చి వేస్తున్నారు, ఇలా వేయి అలా వేయి అని. చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా బాగా వేస్తారు కదా. ఇంకా దసరాలోకి వెళ్ళిపోతే మనం ఆ రోజు మొత్తము ఇంకా మార్నింగ్ అంతా కూడా పేర్పులు అని చెప్పాను కదా నేను. మేము 9 రోజులు గౌరమ్మను పెట్టి, ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో నేను చెప్పే ఉంటాను, 9 రోజులు గౌరమ్మను పెట్టి ఒక 9th day మాత్రం బతుకమ్మని తీసుకెళ్తాము. రకరకాల పూలు తెచ్చి అమ్మవారికి స్టెప్ బై స్టెప్ పేర్చాము. దాన్నే బతుకమ్మ అంటారు తెలంగాణ స్టైల్లో లాగా. మేమైతే ఒక తెలంగాణలో అయితే 9 రోజులు ఈ పూలని బతుకమ్మలనే పెడతారు. మేమైతే ఒక 9th day మాత్రమే పెడతాము బతుకమ్మని. మిగతా రోజులు వెంపల చెట్టుని తెచ్చి గౌరీదేవిగా పూజిస్తూ ఉంటామన్నమాట. ఎక్కడైతే ఏంటి ఎలా అయితే ఏంటి, మనం భక్తి ఇంపార్టెంట్ కదా. సో 9 రోజులు 9 రకాలుగా అమ్మవారికి నైవేద్యాలు చేసి పెడుతూ ఒక్క 9వ రోజు మాత్రం పేర్పుని, అంటే మేము పేర్పు అంటాము, దాన్ని బతుకమ్మ అనాలి. బతుకమ్మని ఎవరింట్లో నుంచి వాళ్ళు విత్ మేళ తాళాలతో తీసుకెళ్తారనమాట. తను మా సిస్టర్ అండ్ మా ఫ్రెండ్. ఈ వీడియోస్ తీసింది వాళ్ళిద్దరే నాకు సెండ్ చేశారు. Thank you so much. Next ఇంకా మా ఇంట్లోకి వచ్చాము. మా ఇంట్లో పేర్పుని తీసుకుని వెళ్తున్నాము. యాక్చువల్లీ మా చిట్టి ఎత్తుకోవాలి పేర్పు. అక్కడ దమ్ములు అవన్నీ చూసి, అదే బాగా మోగిస్తారు కదా డమ్ములు అవన్నీ కూడా చూసి చిన్నపిల్ల కొంచెం భయపడింది అనమాట. అప్పుడు దాకా నేను ఎత్తుకుంటాను నేను ఎత్తుకుంటానని చెప్పింది. కానీ చివరి ఆఖరికి ఇంకా దీపారాధన చేసి వెలిగించి అమ్మవారిని నెత్తి మీద పెట్టే టయానికి, అమ్మో నాకు వద్దు, భయం వేస్తుంది, నేను ఇప్పుడు అది ఎత్తుకుని వాళ్ళ మధ్యలోకి వెళ్ళాలా, నేను వెళ్ళను అని బాగా మారం చేసింది అనమాట. ఇంకా అలా ఎలా అమ్మవారిని ఎత్తిన తర్వాత మళ్ళీ కింద పెట్టకూడదు కదా, సో అన్ఎక్స్పెక్టెడ్లీ నేను ఎత్తుకోవాల్సి వచ్చిందనమాట. యాక్చువల్లీ నేనైతే ఏమంత అంటే నిష్టగా కానీ అలా ఏం చేయలేదు, పిల్లలే కదా ఎత్తుకునేది అని అన్నట్టు నేను ఉపవాసం ఒక్క పొద్దు లాంటివి కూడా నేనేం లేను. It's okay, అమ్మవారికి తెలియంది ఏమి లేదుగా అని అనుకొని ఇంకా ఏం కాదులే పెట్టేసుకో అని చెప్పి అక్కడ అక్కయ్య వాళ్ళు పిన్ని వాళ్ళు ఓకే పెట్టేసుకోమని చెప్పారు. సరేలే అని నేనే ఎత్తుకున్నాను అమ్మవారిని. ఏదైతే ఏమైంది, అదృష్టం రావాలి కదా. అలా ప్రతి ఇంట్లో నుంచి తీసుకొస్తూ ఉంటాము, అందరి ఇళ్ళలో నుంచి తీసుకొస్తాము. ఇది వేరే వాళ్ళ ఇల్లు, కొంచెం దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళి తీసుకొద్దాము ప్రసాదాలు. అమ్మవారికి తీసుకొచ్చే సారైనా ప్రసాదాలైనా బతుకమ్మలైనా ఏవైనా ఇప్పుడు తీన్మార్తో పెట్టి తీసుకొని వస్తూ ఉంటాం అనమాట. ఇంకా అక్కడ.
అలా అందరి ఇళ్ళల్లో నుంచి తీసుకొస్తాం అనమాట. అలా తీసుకొచ్చేటప్పుడు మాలో ఉన్న చిన్ని చిన్ని అల్లర్లు బయటకు వచ్చేస్తాయి. సో పెద్ద చిన్న అనే ఏమీ లేదు, చాలామందికి ఎంజాయ్ చేయాలనే ఉంటుంది. కానీ మన వయసు ఏంటి, మనం పెద్దవాళ్ళం, చూసేవాళ్ళు ఏమనుకుంటారు అనే బిడియంతోనే సగం ఆగిపోతుంది. మేము వింటాం కదా, మాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో అక్కడ ఎవరు ఏమనుకుంటే ఏంటి, ఈ క్షణం ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా లేదా, వచ్చి ఎంజాయ్ చేస్తారా అక్క రా పిన్ని అని మేము బాగా ఫోర్స్ చేస్తాము. వాళ్ళందరూ కూడా మమ్మల్ని చిన్నప్పుడు ఎత్తుకు పెంచిన వాళ్ళే. సో వాళ్ళే మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారు తెలుసా. మేము చిన్నప్పుడు ఎలాగో ఉండలేకపోయాం, మేము ఎలాగో ఎంజాయ్ చేయలేకపోయాం, మీరు ఎంజాయ్ చేయండి, మీ చుట్టూ మేము ఉంటాం, ఎవరన్నా వచ్చి ఏమన్నా అంటే మేము చూసుకుంటాం, మీకెందుకు మీరు ఎంజాయ్ చేయండి అమ్మా అని మా పక్క నుండి వాళ్ళు మమ్మల్ని, అంటే వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోయారు కదా, సో మమ్మల్ని బాగా మీరు చేయండి, మీకు ఎందుకు మేము చూసుకుంటాం, ఎవరన్నా ఏమన్నా అంటే మేము ఉంటాం కదా అని అన్నంత ధైర్యంగా చెప్తారు. సో మేము ఎంజాయ్ చేస్తుంటే మీరు మాత్రం ఎందుకు మెలకొని ఉండాలి, మీరు కూడా వచ్చేయండి అని చెప్పేసి బాగా తీసుకుంటాం అనమాట. చివరి వరకు చూడండి, ఒక ఫన్నీ ట్విస్ట్, కొంచెం ఆడవాళ్ళు అందరూ కలిసి కొంచెం ఎంజాయ్ చేసామన్నమాట. ఇలాంటి టైంలో కాకపోతే మళ్ళీ ఎప్పుడు కలుస్తాం, మళ్ళీ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం చెప్పు. రేపొద్దున వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఇవే కదా చిన్న చిన్న సంతోషాలు ఆనందాలుగా ఉండేది. సో అందుకని అక్కడి నుంచి తీసుకొచ్చాము. తీసుకొచ్చేటప్పుడు మధ్యలో ఒక వీడియో మిస్ చేశాను నేనే కావాలని, అది చివరిలో పెడతా, అమ్మ చూసి వెళ్ళిపోదామనా కాదు, అందుకే చివరి దాకా చూడండి. ఆ dance video, ladies dance video అన్నీ కావాలంటే చివరి దాకా చూడండి. డ్యాన్స్ అంటే ఓ పెద్ద డ్యాన్స్ ఏం కాదులేండి, మాకు వచ్చి 2 స్టెప్పులు అటు తిప్పి ఇటు తిప్పేసాం అంతే. ఇంక ఇక్కడికి వచ్చాము బతుకమ్మ తల్లి దగ్గరికి. చాలామంది జనమే వస్తారు, బాగా వస్తారు ఆ రోజు. ఫస్ట్ నుంచి కూడా మర్చిపోయే స్టోరీ చెప్తాను అన్నాను కదా, ఓకే నేను స్టోరీ చెప్తూ ఉంటాను, మీరు వీడియో చూస్తూ ఉండండి. మధ్యలోనే ఇంకా అన్ని వీడియోస్ కవర్ అయిపోతూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. యాక్చువల్గా ఏంటంటే అదే చెప్పాను కదా ఇందాక, మా ఫ్రెండ్స్, మా సిస్టర్, మా కజిన్ అని, వాళ్ళు వాళ్ళ మదర్స్ వాళ్ళు అమ్మవారిని తెచ్చి ప్రతిష్ఠించారనమాట. అక్కడ ప్రతిష్ఠించారు అని చెప్పడం కన్నా కూడా మాది కొంచెం వేరే ఊరు, పల్లెటూరు, పక్కా పల్లెటూరులా ఉంటుంది. వేరే ఊరికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకురావాలంటే వీళ్ళు చిన్నపిల్లలు, అమ్మాయిలు పంపించేవాళ్ళు కాదు ఇంట్లో, మనం అంత దూరం ఎక్కడ వెళ్తాంలే అని చెప్పేసి ఒక పుట్ట మట్టి తెచ్చి అక్కడ వెంపల చట్నీ తీసుకొచ్చి అక్కడ గుచ్చి ఒక 9 రోజులు ఆమెను పూజిస్తూ ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళకి వచ్చిన పాటలు, దేవుడి పాటలు పాడుకుంటూ ఫస్ట్ ఒక నలుగురు ఐదుగురు అట్లానే పెట్టారు. ఉండే కొద్దీ అది బాగా ఎక్కువైపోయింది. అమ్మవారికి అంటే బాలలు కలిసి ఆమెను పూజిస్తే ఆమెకు చాలా ఇష్టం అని నాకు కొంచెం కొంచెం తెలుసు. నాకు స్టోరీ కొద్ది కొద్దిగా తెలుసు, ఇది మా ఊర్లో జరిగింది చెప్తున్నా, మీరు ఎవరు తప్పు పట్టొద్దు ప్లీజ్. అయితే వాళ్ళు చిన్నగా తెచ్చి అమ్మవారిని పెట్టి అక్కడ 9 రోజులు పూజించి ఒక 9వ రోజు ఇలా పూలతో పేర్పులు పెట్టి అమ్మవారిని బాగా భక్తిగా పూజిస్తూ ఉంటారు. అలా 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 కొంచెం వాళ్ళకి అలా చేయటం వల్ల మంచి జరగటము, పాజిటివ్నెస్ కనిపించడం, ఆ ఊరికి మంచి జరగటం అట్లా అనిపించి ఇంకా అది క్రమక్రమేణా ఏంటంటే step by step, step by step అన్నట్టు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఓకే ఏమైనా ఎత్తుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఏమకి ఇలా మొక్కుకుందాము అనుకున్నది అవుతుంది అనే ఇదిలో ఇంకా అలా అయిపోయిందనమాట. అమ్మవారి స్పెషల్ పవర్ అని చెప్పాను కదా నేను లాస్ట్ వీడియోలో. స్పెషల్ పవర్ ఏంటంటే అమ్మవారికి ముడుపు కడతాము. ఫస్ట్ డే అమ్మవారిని తీసుకొని వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమ గాజులు అన్నీ బియ్యము వడి బియ్యము అలా వేసి అమ్మవారికి ముడుపు కడతాము. ఆ ముడుపు మనం ఏదైతే అనుకొని ఖచ్చితంగా కడతామో సరే ఏదైనా అంటే నేనైతే స్పెషల్ పవర్గా చెప్పింది పిల్లలు, పెళ్ళైన ఆడవాళ్ళకి 10 సంవత్సరాలైనా 15 సంవత్సరాలైనా ఎంతమందికైనా పిల్లలు లేరనుకోండి, వాళ్ళకి ఏ కారణం చేతైనా మామూలుగా ఇంకా మనం మెడిసిన్స్ కూడా వాడాలి, అది తర్వాత విషయం. ఇంకేమైనా దోషాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే అమ్మవారికి ముడుపు కట్టి గట్టిగా ఖచ్చితంగా చెప్తున్నా, అమ్మవారికి ముడుపు కట్టి మనం అనుకుంటే జరగందంటూ ఏమీ లేదు. 9th starting first day నుంచి 9th day వరకు అమ్మవారికి ముడుపు కట్టిన వాళ్ళు రకరకాల ప్రసాదాలు తెచ్చుకుంటూ అమ్మవారి నిమజ్జనం వరకు మేమే ఎత్తుకుంటాం, అమ్మవారిని మేమే ఎత్తుకుంటాం. ట్రాక్టర్ల మీద, ఈ ఆటోల మీద వాటిల్లో మేము తీసుకెళ్ళము. మేమే నెత్తి మీద పెట్టుకొని ఊరేగించుకుంటూ తీన్మార్తో కాలువ దాకా తీసుకెళ్తాము. యాక్చువల్లీ ఆ కాలువ చాలా దూరము. అమ్మవారిని ఎత్తుకొని వెళ్ళేటప్పుడు వెనక బతుకమ్మలు ఉంటారు. సో మేము పేర్పులు ఎత్తుకుంటాం అనమాట. సో అందుకని ఇంక అమ్మవారిని అక్కడి నుంచి కదిలిచ్చి నెత్తి మీద పెట్టుకున్న కాడి నుంచి వీడియో లేదు. యాక్చువల్లీ ఈసారి తీస్తా, కంపల్సరీ తీస్తా. మీకు ఎంత ఇంట్రెస్ట్గా ఉంటే ఈసారి వీడియో వేరే వాళ్ళని పెట్టైనా సరే ఆ వీడియో తీపిస్తా. ఏంటంటే అమ్మవారిని ఎత్తుకొని అదే మొక్కుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎత్తుకొని ముందు వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మ గౌరీదేవి వెనక బతుకమ్మల్ని ఎత్తుకొని ఉంటారు. మాలాంటి వాళ్ళు పేర్పులు పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మేము పాటలు పాడుకుంటూ అమ్మవారి గురించి కథలు, స్టోరీస్, సాంగ్స్ పాడుకుంటూ మేము ఆ కాలువ దాకా వెళ్తాం అనమాట. కాలువ అనేది చాలా దూరం, చీకట్లో అయినా సరే ఈసారి కంపల్సరీగా మీకు వీడియో తీపిచ్చి పెడతాను. మా ఊర్లో జరుపుకునే బాగా పెద్ద ఫెస్టివల్ ఏదన్నా ఉందంటే అది ఇదేనబ్బా. అందుకే నేను దీని గురించి ఇంతగా చెప్తున్నా. నాకు అందులో చాలా ఇష్టము. సో ఇంకా అలా చేసుకుంటారు. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఏమైందంటే ఫస్ట్లో పిల్లలకి బాగా అమ్మవారు అచ్చొచ్చింది, వేరే ఊరు నుంచి కూడా వచ్చి ఎత్తుకునే వాళ్ళు, మా మామయ్య వాళ్ళు, మా అక్కయ్య వాళ్ళు, అంతెందుకు నేను కూడా ఎత్తుకున్నాను. ఇంకా అలా అమ్మవారు బాగా ఇదే ప్రతిష్ట అనాలా, దాన్ని ఫేమస్ అనాలా, అదే బాగా అమ్మవారికి పేరు వచ్చింది, ఇలా అమ్మవారికి అనుకొని చేస్తే వస్తుందంట అని. తర్వాత తర్వాత క్రమేణా ఏమైందంటే ఉద్యోగాలు, చదువులు, మనం మంచిగా సెటిల్ అవ్వటము, ఇలాంటివి కూడా అమ్మవారిని అనుకొని కడితే అవుతున్నాయి. పెళ్ళిళ్ళు, పెళ్ళి అవ్వాలి, ఇంకా పెళ్ళి అవ్వట్లేదు అనుకున్న అని కూడా అవుతున్నాయి. అలాగా అమ్మవారికి అనుకొని ముడుపు కడితే ఖచ్చితంగా అవుతున్నాయి. ఫస్ట్లో అయితే ఎవరైతే అమ్మవారికి ముడుపు కట్టి మొక్కుకుంటారో వాళ్ళే కాలువ దాకా, చెరువు దాకా అమ్మవారిని మోసుకొని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అందరికీ ఉంటుంది కదా అమ్మవారిని ఎత్తుకోవాలని, అలా ఎలాగా ముడుపు కట్టిన వాళ్ళు ఇక్కడి నుంచి అమ్మవారిని నెత్తి మీద పెట్టుకొని కాలువ దగ్గరికి వెళ్ళాక వాళ్ళే దించాలి. మధ్యలో ఎంతమంది చేతులైనా మారొచ్చు అని అన్నట్టు ఎత్తుకునే వాళ్ళు మాత్రం కొంచెం నిష్టగా ఉండాలి.
ఎంతమంది అయినా ఎత్తుకోవచ్చు అనే ఇదైతే చెప్పారు. ఇప్పుడు ఇంకా క్రమక్రమేణా ఏమవుతుంది, ఆమెకి బాగా జరగటము, మంచి పేరు రావటము, ఆమెను పెట్టుకుంటే మనకు మంచి జరుగుతుందనే నమ్మకం పెరిగిపోయి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సహాయం చేస్తూ, పెద్ద పెద్ద వాళ్ళందరూ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అవుతూ, సో దాన్ని మనం ఫెస్టివల్ ఎంత బాగైనా చేసుకుంటాం కానీ అదే గౌరీదేవి అంతే. అంతేగాని మనకి పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు కదా అని మేము విగ్రహాలు తేటం, బొమ్మల్ని తేటం అయితే చేయలేదు. ఎన్ని తెచ్చినా ఆమెకు ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి డొనేషన్ లాగా అట్లా లాటరీ అలా ఏమన్నా ఇస్తే లాటరీ లాగా, లేదంటే పేర్పులు పెట్టిన వాళ్ళకి బాక్సులు ఇవ్వటము, శారీసు అలా లాటరీగా పెడతాము, అమ్మవారికే పెడతాము. లేదంటే అవి ఉన్న మనీ సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్ అమ్మవారికే ఖర్చు పెడతాం తప్ప ఆ అమ్మవారికి విగ్రహం తెచ్చి పెడదాము అక్కడ అనే ఇది మాత్రం ఉండదు. మాకు ఎప్పుడు ఆ వెంపల చెట్టు, ఆ బతుకమ్మాయి మాకు ఇది, మేము ఆమెనే కొలుస్తాము. చుట్టూ డెకరేషన్ అయితే ఎంత బాగానే చేస్తాం కానీ ఆమెను మాత్రం అలానే ఉంచుతాం అన్నమాట. మాకు ఆమె ఫస్ట్ నుంచి అలానే చేసుకుంటాము. ఇంకా అందరం కలిసి కోలాటం ఆడతాము. కోలాటం బాగా చేసాము. ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది లేకుండా అందరూ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళందరినీ మేము ఎత్తుకొని పెంచాం. బాబోయ్, ఇప్పుడు వాళ్ళు చూస్తే ఎంత పెద్ద అయిపోయారో. వాళ్ళు అక్క తమ్ముళ్ళు అందరూ అంతే, తమ్ముళ్ళు కజిన్స్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు మాకు సేఫ్టీ అనమాట. అసలు మీరు వేయండి, మీకు ఎందుకు, మేము ఉంటాం కదా, వేయండి, ఎవరేమంటారు మిమ్మల్ని అని అన్నట్టు చాలా బాగా సపోర్ట్ చేస్తే అసలు వాళ్ళు వేస్తుంటేనే మాకు ఊపు వస్తుంది. వాళ్ళు లేకుండా మేము కూడా వెళ్ళాం, మీరు వేయండి మీతో పాటు మేము వస్తామని అన్నట్టు. అంటే వాళ్ళే సేఫ్టీ, వాళ్ళే బాగా ఎంకరేజ్ చేస్తారు మమ్మల్ని, వేయండి అక్క, వేయండి వదినా అని అన్నట్టు. సో అక్కడ మా నాన్నగారు కూడా ఉన్నారు. మా నాన్న ఇలాంటివి ఇంకా ఎంకరేజ్ చేస్తారు బాగా. ఎందుకు అలా కూర్చోవాలి, వెయ్యి, వచ్చింది ఎందుకు అమ్మవారి దగ్గరికి వెయ్యండి, ఏం కాదు, వేయటం తప్పేం కాదు అని అన్నట్టు వేస్తారు. సో మా నాన్న కూడా వేస్తారు. ఎవరన్నా అదే ఇన్స్టాలో మనం రీల్స్ చూస్తాం కదా, నువ్వు ఇలా డ్యాన్స్ చేస్తూ ఉంటావు, మీ నాన్న ఏమంటారు అది ఇదని అలా నాకు చూపిస్తే మాత్రం నేను మా నాన్న ఒకచోటే డ్యాన్స్ వేస్తున్నాం. డ్యాన్స్ అనకూడదు, కోలాటం అనాలి కదా. నేను మా నాన్న కోలాటం వేస్తున్నాం, ఆ వీడియో చూపించాలి. సో ఈ వీడియో మా నాన్న కూడా చూస్తాడు, చాలా నవ్వుకుంటాడేమో మా అమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుందని. It's okay, ఏం కాదు, అయినా ఉన్నదే కదా చెప్పింది. అలా ఈ 9 రోజులు చాలా బాగా చేసుకుంటాము. యాక్చువల్లీ ఏంటంటే అమ్మవారికి మనం ఎప్పుడు 2-3 దాకా ఉంచుతాము అమ్మవారిని. ఈరోజు పండగ దసరా రోజు నైట్ 12, 2:30 అలా అవుతుంది అమ్మవారిని తీసే రోజు. కానీ ఈసారి ఏమైందంటే ఫెస్టివల్ గురువారం వచ్చింది కదా, నెక్స్ట్ డే ఫ్రైడే వచ్చింది. సో అమ్మవారిని శుక్రవారం పంపించాం కదా, ఏ ఆడపిల్లనైనా శుక్రవారం పంపించాం కదా అత్తవారింటికి. సో అలా కాబట్టి ఈసారి మేము ఎర్లీగా తీయాల్సి వచ్చింది. అంతవరకు బాగానే ఎంజాయ్ చేసాంలే, మాకు ముందే తెలుసు కాబట్టి. సో కొంచెం బాధ అనిపించినా 11:30 ఆ టైం కల్లా అమ్మవారిని ఎత్తేసాము, నెత్తిన పెట్టేసుకున్నాము తీసేసి.
సో మేము ఆడపిల్లలం ఇంటికి వెళ్తే ఎలా ట్రీట్ చేస్తారో అమ్మవారు కూడా ఆడపిల్లలాగే ట్రీట్ చేస్తారు మా ఊర్లో వాళ్ళు. మేము తెచ్చుకున్నాం అమ్మవారిని, ఆడపిల్లలాగా 9 రోజులు చూసుకుంటాం. అమ్మ కావాల్సిన రకరకాల ప్రసాదాలు చేస్తాము. చేసి పెట్టి ఆమెను అత్తవారింటికి పంపించాలి కదా, హస్బెండ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి కదా, పార్వతీదేవి శివుడిలాగా అట్లా అమ్మవారు వెళ్ళాలి కాబట్టి శుక్రవారం పంపించకూడదు కాబట్టి గురువారం నైటే కదిలించి నెత్తి మీద పెట్టేసుకుంటాము. సో అందుకని ఆ రోజు కొంచెం బాధైనా కొంచెం ఎర్లీగా అయిపోయింది. ఆ రోజు మొత్తం 1-2 ఫినిష్ అయిపోయింది. మామూలుగా అయితే శుక్రవారం శనివారం వచ్చిందనుకో కంపల్సరీగా 12 దాటాల్సిందే. 12 దాటిన తర్వాతే అమ్మవారిని తీసుకెళ్తాము. ఇంకా 9 రోజులు అమ్మవారికి రకరకాల నైవేద్యాలు ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు నైవేద్యాలు తీసుకొని వచ్చి అమ్మవారికి బాగా ప్రసాదం పెట్టి భక్తిగా పూజిస్తూ బాగా అమ్మవారిని 9 రోజులు బాగా చూసుకుంటాము. ఇంకా బాగా పూజిస్తాము. రకరకాల పూలతో దీపాలతో అలంకారం చేసుకుంటూ మాకున్నంతలో అమ్మవారిని అయితే చాలా ఇదిగా చూసుకొని భక్తిగా పూజించుకొని మళ్ళీ వచ్చే దసరాకి రా తల్లి అని చెప్పి చీర సారలతో పసుపు కుంకుమలతో గాజులతో అమ్మవారిని సాగనంపేస్తాం అనమాట. చెప్పాను కదా ఇందాకలా ఆ వీడియో తీసేటప్పుడు మధ్యలో కట్ చేశానని, అది అదే వీడియో డ్యాన్స్ చేసేసాం అనమాట. చూడండి అమ్మవారి దగ్గర ఎన్ని పెరుపులు వచ్చాయో. ఆ పేర్పులు అలా పెట్టుకోవడం కూడా ఒక అదృష్టమే అన్నట్టే భావిస్తాం మేము తెలుసా. ఆ పూల దగ్గర అసలు మామూలుగా కొట్టుకోము మేమైతే, పిచ్చి పిచ్చిగా కొట్టుకుంటాం. నాకు ఈ పూలు వచ్చినాయి, నాకు ఆ పూలు వచ్చినాయి, నీ పేరు పెయింట్ ఎంత బాగుంది, నా పేరు పెయింట్ అలా ఉంది అని చాలా బాగా చూసుకొని అసలు కొట్టుకుంటాం. ఆ ఎంజాయ్మెంట్ వేరబ్బా, కొట్టుకున్నా తిట్టుకున్నా అక్కడ ఆ వరకు వేరు. చెప్పాను కదా ఒకవేళ ఎంత మనీ వచ్చినా మేము విగ్రహాలు అలాంటివి అయితే తేము, అమ్మవారినే పెడతాము. అమ్మవారికి దీపాలతో వాళ్ళతో అలంకారం చేస్తాము. ఇంకా మిగిలిన మనీ ఏమైనా ఉంటే సార్లాగా ఇస్తాం. చూసారు కదా ఎంతమంది జనాలు వచ్చారో, చుట్టూ చాలామంది జనాలు వస్తారు. అందులో మాది చాలా కొంచెం చిన్నదేలే, పక్కా పల్లెటూరు టైప్ ఉంటుంది, చిన్నదే. అందరు ఆల్మోస్ట్ అందరూ అక్కడికి వస్తారు, కనీసం చూసి వెళ్ళిపోవడానికైనా అన్నట్టు చాలామంది జనాలు వస్తారు. సో అంతమంది జనాలు వచ్చినప్పుడు మేము వాటికి లాటరీలాగా తీస్తాం, చీటీలు అవి వేసి ఆ చీటీలు అందరికి ఇచ్చేసి లాటరీలాగా చేస్తాం అనమాట. కానీ మీకు ట్విస్ట్ తెలుసా, మేము 9 రోజులు అమ్మవారిని పెట్టి రకరకాల ప్రసాదాలు చేసి అమ్మవారికి చాలా భక్తిగా 9 రోజులు మేము పూజిస్తే అమ్మవారి లాటరీలను పెట్టి శారీస్ ఏదైనా పెడితే ఒక్కటి కూడా మాకు రాదండి, ఒక్కటి కూడా మాకు రాదు అసలు. అక్కడ చూడటానికి ఆ రోజు వస్తారు చూడు, అసలు అంటే భక్తి అని అలా కాకపోయినా మామూలుగా జస్ట్ ఆ రోజు వచ్చి చూసి వెళ్ళిపోదాం అని అనుకొని వచ్చి చూస్తారు చూసారా, వాళ్ళకి వస్తాయి శారీస్, మాకు మాత్రం ఒక్కటి కూడా రావు. It's okay, అమ్మవారి ఆశీర్వాదం మాకుంది, ఇంకా ఆమె శారీ ఏముంది, మేము ఏదో ఆశించి చేయట్లేదు కదా. కానీ నవ్వుకుంటాం జస్ట్, ఏంటి అమ్మ ఇలా చేసిద్ది అని. అంటే మాకు ఇచ్చేది ఏంటి, ఆమె మేము తెచ్చుకున్నాము, మా అమ్మవారు మా అమ్మ మాకు ఇచ్చేది ఏంటి అని ఇంకా మేము అనుకుంటాము. అనుకొని కాసేపు నవ్వుకుంటాం. జస్ట్ జోక్గా చెప్పాను నేను మీకు ఇది కూడా.
ఇంకా తర్వాత మళ్ళీ ఒక 2-3 సాంగ్స్, తర్వాత లాటరీ సిస్టము, ఒక 2-3 సాంగ్స్, తర్వాత ఏదన్నా ఫంక్షన్ మాట్లాడాలన్నా అట్లాంటివి అలా చేస్తూ ఉంటాము. మళ్ళీ బోర్ కొట్టకూడదు కదా, సో అలా చేస్తాం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా యాక్చువల్లీ నేను 2 డేస్ ముందే వెళ్ళానని చెప్పాను కదా, 2 డేస్ ముందు ఉన్న వీడియోస్ మిస్ అయినాయి. అసలు ఆ వీడియోస్లో అయితే అబ్బో అసలు అప్పుడు డ్రెస్సులు వేసుకున్నాం కాబట్టి మామూలుగా లేదు, పిచ్చి పిచ్చిగా వేసాము. ఇప్పుడు శారీస్ కదా, కొంచెం రెడీ అయ్యి ఉంటాము, శారీస్లో ఇంకా అంత బాగా వేయలేకపోయాం. కానీ డ్రెస్సులు వేసుకున్నప్పుడైతే పిచ్చి పిచ్చిగా వేసాము. కానీ బాగా ఎంజాయ్ చేసాము ఉన్నంత వరకు, 11:30 వరకు. మీరు ఏవే సాంగ్స్ వేసారు ఏంటి అని మీరు వినాలని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా వినిపిస్తాలే. కానీ వీడియో అయితే చాలా పెద్దది, లాస్ట్ వరకు చూడండి, మీకు బోరే కొట్టదు. అట్లీస్ట్ నేను స్టోరీ చెప్తూ ఉన్నాను కదా, మీకు ఇంకా బోర్ ఎందుకు కొడుతుంది? వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏమేమి సాంగ్స్ వేసామో ఒక చిన్న రివ్యూ లాగా ఇచ్చేస్తాను. అసలు అంతగా చూడటానికి కూడా మేమేమి అంత వేయలేదు. మా తమ్ముళ్ళు వేస్తున్నారు, మా తమ్ముళ్ళు వేస్తుంటే మాకు వేయాలనిపించి వెళ్ళి వేస్తున్నాం అంతే. మొత్తం క్రెడిట్ అంతా ఇంకంతే సంగతులు. అదే లాస్ట్ సాంగ్ అనమాట. ఇంక అమ్మవారిని నిమజ్జనం చేసే టైం అయింది. ఎవరి పేరు వాళ్ళు శుద్ధి చేసుకున్నారు. Thank you for watching. Next దసరాకైతే ఇంకా క్లారిటీగా ఫుల్ వీడియో.